పెద్దపల్లి జిల్లా రాముగుండము మాకు గత పదమూడు నెలల కోడుగుట్ల బిల్లు రాక రేవంత్ రెడ్డి ఏమని చెప్పిందంటే ఎక్కగానే మీకు పదివేల జీతం చేస్తాము మీరు రోజు రెండు కూరలు అండాలి పిల్లలకు అన్ని కూరగాయలు కలిపి బిర్యానీ వేయాలి వారానికి మూడు కోడుగుడ్లు పెట్టాలనేది ఒక మెమో పంపించిండు ఎవరికి స్కూల్ హెచ్ఎం వాళ్ళకు హెచ్ఎం వాళ్ళు ఏం చేస్తున్నారు మాకు ఇచ్చిన మెమో ప్రకారమే మీరు వంట చేయాలి లేకపోతే మిమ్మల్ని తీసివేస్తాము అని టీచర్లు బెదిరిస్తారు అయితే మాకు ఒక పిల్లగానికి ఎంత కట్టిస్తాడు ఆరు రూపాయల పదిహేను పైసలు కట్టిస్తాడు మరి ఆరు రూపాయల పదిహేను పైసల మేము రెండు రకాల కూరగాయలు ఎట్లా పెడదాము ఇవాళ మార్కెట్ రేటు చూస్తే ఒక మరి రేవంత రెడ్డి గదే ఆరు రూపాయల కూరగాయలు తింటాడా అని అడుగుతాను మేము స్కూల్ కు గంజులు ఎట్లా పంపించు పదో తరగతుల్లో గంజులు ఆరు వందల సెంత ఉన్న గవ్వ గంజులు ముప్పై సెంతున్న ఉన్న కాడా గవ్వే గంజులు ఆ నలుగురు ఉన్న కాడ గవ్వే గంజులు ఉన్నాయి మేము అప్పుడు స్వచ్ఛ మేము మా సొంతంగా కొనుక్కున్న గిన్నెలు అయితే ఉన్నాయో ఆ గిన్నెలు మొత్తం రంధ్రాలు పడిపోయినాయి బాగా జిల్లా కలెక్టర్ కూడా పట్టుకొని పోయి ఇవి విటమిన్స్ బియ్యం అంటారు బియ్యం అవి నీళ్ళలో వస్తే బాలునట్టు తేలుతాయి మరి పిల్లలకి ఏమన్నా అయితేనే వంట ఏజెన్సీ బాధ్యత గిన్నెలు మంచిగా గడగలేదు అంటారు ఇలా పప్పు రేటు కందిపప్పు రేటు చూస్తే మార్కెట్ లా నూట ఎనభై రూపాయల కేజీ ఉంది ఇయాల టమాటా రేటు చూస్తే డెబ్బై రూపాయల కేజీ ఉంది వంకాయలు చూస్తే వంద రూపాయల కేజీ ఉన్నాయి మరి మేము ఏ రకంగా మేము రెండు కూరలు అండాము ఒకటే కూర అండుతాము కోడిగుడ్లు గవర్నమెంట్ పంపించాలి ఇప్పుడు నెలల నుంచి మేము జిల్లా కలెక్టర్ చెప్పినాము డిఓ గారు చెప్పినాము ఎంఈఓ గారు చెప్పినాము హెచ్ఎం టీచర్లు చెప్తే వాళ్ళు ఏమంటారు మేము బొంగనే లేదు లేదు మీకు ఒకటే నెల రావాలి మొత్తం బిల్లులు పంపించేసినాం మీరు ఎక్కడ ఫిర్యాదు అవుతున్నారు అక్కడ కాకపోరు కానీ జిల్లా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు కూడా మేము పేపర్ ఇస్తే మేము సామరస్యంగా పోదాం అనుకున్నాం సార్ మా బిల్లులు రాలే సార్ మా బాధ ఇట్లున్నదని జిల్లా కలెక్టర్ గారికి ఒక లెటర్ పట్టుకోపోతే మీరు ఏం చేస్తారో అన్నాడు అంటే సీఎం ఓట్ల మమ్మల్ని బతకమంటాడు అన్నాడు మమ్మల్ని అన్ని ఏమని రోడ్డు మీద దించాల మా బాధలు ఎందుకున్నాడు సీఎం గారు మేము అందుకనే సీఎం గారిని కోరుతాను మాకు ఇయాల రేట్లు బట్టి చూస్తే ఇంట్లో నెలల నుంచి మీకు పైసలు మరి మీ ఇల్ల మేము అప్పుల మాకు పెట్టి పెట్టి మా మధ్యాహ్నం పోయిన వాళ్ళు నలుగురు మనుషులు చనిపోయారు వాళ్ళకు కూడా ఎలాంటి వేతన రాలేదు వాళ్ళ పిల్లలు రోడ్ల మీద పడ్డారు మేము అనారోగ్యం పాలైన ఊది ఊదు ఇప్పుడు గ్యాస్లు ఇస్తా అంటాడు ఆ సబ్జెక్ట్ మీరే తెచ్చుకోవాలి గ్యాస్ మీరే కొనుక్కోవాలి ఓన్లీ మేము ఖాళీ మొద్దులు ఇస్తాం అదే విధంగా ఇప్పుడు వచ్చేది గవర్నమెంట్ స్కూల్ అంటే పేద పిల్లలు అవును వాళ్ళకి రబ్బర్ బియ్యం ఇట్లా పెడితే ఆరోగ్యం పాడు కదా అది మరి గవర్నమెంట్ సన్న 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 దొడ్డు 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 సన్నం సన్నం చేస్తాడు కాదు కాదు గడ్డ మమ్మల్ని విపరీతంగా బాధలు పెడతారు మాకు స్కూల్ ప్రతి ఒక్క మధ్యాహ్నం పోయిన వర్కర్కి ఈ బాధలే కనుక ఇట్లుండదు మేము పురుగుల మందు తాగిసచ్చిపోతాం నిలదీస్తాం కానీ మా బాధలు అంటూ ఉన్నాయి మేము సిల్లర్ సామాను తీసుకురావడానికి పోతే అవునమ్మా దుకాణం కాడికి సిల్లర్ సామాన్ ఆయన తీసుకురావడానికి పోతే మమ్మల్ని చూసి దుకాణం చెట్లు పారిపోతారు అమ్మో వీళ్ళు వస్తారు మధ్యాహ్నం పోయిన వండేటోళ్ళు వీళ్ళకేమి వాళ్ళు పారిపోతారు మరి ఏం ఏం చేస్తుంది పొందేసి దొంగ సచ్చినోడు వీడియో ఇవ్వడన్నారని వేసి అలా అన్నట్టు కాదు రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి మాట్లాడవాను రేవంత్ రెడ్డిని అప్పుడు మహిళలు గుర్తుకొచ్చారు ఓటేశ్వర కక్కలు శల్యాన్లు ఏ మధ్యాహ్న పోయిన కార్మికుల జీతం నుంచి వచ్చి మరి ఏం మేము రాత్రి రెండు గంటలు లేచిన రాత్రి రెండు గంటలు వేసి ఇక్కడ వచ్చినాం మా బాధలు ఎవరు పోయిన పోయి ఏం చేస్తాం తిరుగుబాటు చేస్తాను మార్పు గంగళ మార్పు మన ఎవరు వైఎస్ మన కేసీఆర్ ఇచ్చిన మూడు వేలు కూడా ఇస్తలేడు ఆ మూడు వేలు కూడా ఇవ్వట్లేదు ఈయన రేవంత రేట్ వచ్చినాక